Hi guys, welcome back to my channel. ఈ రోజు ఈ వీడియోలో మా మమ్మీ అయితే మిగిలిపోయిన చపాతీతో స్వీట్ అయితే చేశారు. అది ఎలాగో వినేయండి, చూసేయండి. Let's go into the video.
Hi అండి, ఇప్పుడు నేను చపాతీతో మీకు స్వీట్ చేసి చూపించబోతున్నాను. అది ఎలా చూసేద్దాము. మీరు టిఫిన్ చేసుకునేటప్పుడు చపాతీ మిగులుతాయి కదా, అప్పుడు ఈ స్వీటు ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో పాలు వేసుకోవాలి. ఈ స్వీట్కి పాలు చిక్కగా ఉంటేనే బాగుంటుంది. పాలు వేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. పాలు మరిగేలోపు చపాతీని కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అందులో పాలు మరుగుతాయి కదా, సో ఈ పని మనం చేసుకోవాలి. నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు పాలు మరుగుతున్నాయో లేదో చూసి పాలు మరిగిన తర్వాత ఈ చపాతీ ముక్కల్ని పాలల్లో వేసుకోవాలి. చపాతీని నేతితో కాల్చుకుంటే స్వీట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు, నేను చేశాను కదా, ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో. ఎలా ఉందో చూసి అప్పుడు నాకు కామెంట్ చేయండి. ఈ చపాతీని అందులో వేసిన తర్వాత సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. సాఫ్ట్గా అయిన తర్వాత మాత్రమే అందులో పంచదార వేసుకోవాలి. మీ స్వీట్కి తగ్గట్టు మీరు వేసుకోండి పంచదార. దీనికి కొలత అంటూ ఏముండదు, మనకి స్వీట్ ఎంత నచ్చితే అంత వేసుకుంటాం అన్నమాట. పంచదార వేసి ఒకసారి ఉడికించుకోవాలి. ఈ స్వీట్ మీకు ఎలా నచ్చితే ఎలా తాగేయండి, లేకపోతే కొంచెం తిక్కగా కావాలి అనుకుంటే కొంచెం మైదా పిండి పెట్టుకోవాలి. అది ఎలా అంటే ఒక గిన్నెలో కొంచెం మైదా పిండి వేసి అందులో కొంచెం పాలు వేసి కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా కొంచెం నీట్గా కలుపుకోవాలి మైదా పిండిని. చూసారు కదా, కలుపుకున్న తర్వాత ఉడుకుతున్న పాల దాంట్లో ఆ మైదా పిండి వేయాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఎక్కువ పెట్టుకోకూడదు. చల్లారిన తర్వాత కొంచెం బాగా తిక్కగా అయిపోతుంది. సో కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది. అది వేసిన తర్వాత కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసి ఒకసారి కలిపిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్ వేసుకోవాలి. అది నేను వేయించింది వీడియో తీయలేదు, సో నేను వేయించి పక్కన పెట్టుకున్నాను. అవి వేసి ఒకసారి ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి, అంతే. చూసారు కదా స్వీటు. ఈ ఇది స్వీట్ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది టేస్ట్ ఎలా ఉందో నేను తిని మీకు చెప్తాను. చూసారు కదా, కొంచెం చల్లారిన తర్వాత ఇలా తిక్కుగా అవుతుంది. సో ఇలా అయితే సరిపోతుంది. నాకైతే ఈ స్వీట్ చాలా చాలా ఇష్టం అండి. చూడండి ఎలా ఉందో చూసేద్దాం అంటున్నాను కదా. సో నేనైతే తిన్నాను, కొంచెం కాలింది, సో అందుకే నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అలా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ హిమసిరి. బాయ్.